హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం, పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అసలు ఎక్కడ ఏం జరిగింది అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రోడ్డు ప్రమాదంలో నలుగురు దుర్మరణం పాలైన విషాద ఘటన జార్ఖండ్ రాష్ట్రంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇక అంగారా పోలీస్ స్టేషన్ పరిధిలోని రాంచీ పురులియా రహదారిపై చమ్గటి వద్ద ఆటో రిక్షాను ఎదురుగా వస్తున్న ట్రక్కు బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో ఆటో రిక్షాలోనే ఒక్కో కుటుంబానికి చెందిన నలుగురు కూడా తీవ్రంగా గాయాలతో అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. అందులో ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. మరో మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆమెను చికిత్స నిమిత్తం రాంచీలోని రాజేంద్ర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కు తరలించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ప్రారంభించారు.